ప్రకాశం జిల్లా వెలుగొండ ప్రాజెక్టుకు రెండు వేల కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయించేందుకు అధికారులు నాయకులపై ఒత్తిడి తీసుకొస్తున్నట్లు మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి అన్నారు స్థానిక టీడీపీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ మార్కాపురం కేంద్రంగా జిల్లా ఏర్పాటు చేయడానికి ప్రయత్నిస్తున్నట్లు రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ హామీ ఇచ్చినట్లు ఎమ్మెల్యే తెలిపారు పట్టణానికి పన్నెండు వందల కోట్ల రూపాయలతో మంచినీటి సమస్యను తీర్చేందుకు టెండర్ పూర్తి చేసి పనులను ప్రారంభించడానికి ప్రయత్నిస్తున్నట్లు తెలిపారు ప్రజలు చిన్న చిన్న సమస్యలకు తాడేపల్లి వెళ్లకుండా మార్కాపురంలోనే ప్రతి శనివారం ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ప్రజలను కోరారు రథసప్తమి వేడుకలను విజయవంతం చేసిన మున్సిపల్ అధికారులు శానిటరీ వర్కర్స్ పోలీస్ అధికారులకు సిబ్బందికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు ఎమ్మెల్యే నారాయణ రెడ్డి అందరికీ నమస్కారం ముందుగా నియోజకవర్గ ప్రజలందరికీ తెలియజేస్తాను నిన్న జరిగినటువంటి రథసప్తమి వేడుకలు బ్రహ్మాండంగా మార్కాపురం చరిత్రలో కనివిన రీతిలో జరిగాయి ఈ రథసప్తమి వేడుకలు పాల్గొని ఆ కార్యక్రమం విజయవంతమయ్యేలా చేసినందుకు మార్కాపురం చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రయాణికులందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం అలాగే ఇక్కడ ముఖ్యంగా అభినందించాల్సినవి కొన్ని వర్గాలు ఉన్నాయి ముఖ్యంగా శానిటేషన్ మా మున్సిపల్ స్టాఫ్ మార్కాపూర్లో నిన్న అంత పెద్ద వేడుక దొరుకుతూ ఉంటే ఎక్కడా కూడా ఒక చిన్న వేస్టేజ్ అనేది రోడ్డు మీద లేకుండా ప్రజలకు అసౌకర్యం అనేది కలగకుండా రాత్రి పన్నెండింటి వరకు కూడా పనిచేస్తూ ఎప్పటికప్పుడు ఆ వాహనాల ముందు శుభ్రత అనేది ఎట్లా ఉంటుందో చూపించి బ్రహ్మాండంగా పనిచేశారు వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాం ఏమాత్రం అన్ని వేల మంది సమక్షంలో ఏమాత్రం కూడా ప్రజలు అసౌకర్యానికి గురి కాకుండా చూసుకున్నందుకు వారికి మా పార్టీ తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం అలాగే పోలీస్ డిపార్ట్మెంటు మరియు రెవెన్యూ శాఖ మరియు ఇతర శాఖలు అందరూ కూడా బ్రహ్మాండంగా పనిచేశారు అందరూ కూడా అందుబాటులో ఉండి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు భవిష్యత్తులో ఇంకా ఈ కార్యక్రమాలని ఆ రథసప్తమి వేడుకలు కావచ్చు అలాగే మా స్వామి బ్రహ్మోత్సవాలు కావచ్చు ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఈ ప్రభుత్వంలో బ్రహ్మాండంగా జరుపుతామని దాన్ని ప్రజలందరూ కూడా సహకరించమని చెప్పి కోరుతా ఉన్నాం అలాగే రేపు శనివారం నుంచి మార్కాపురంలో ప్రజాదర్బార్ కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తూ ఉన్నాం ఉదయం పది గంటలకు మా పార్టీ కార్యాలయం దగ్గర ప్రజా దర్బార్ స్టార్ట్ చేసి మధ్యాహ్నం ఒంటి గంట వరకు కొనసాగిస్తాం మా నాలుగు మండలాలు అలాగే మున్సిపాలిటీల్లో ఉన్నటువంటి అధికారులు అందరూ కూడా ఇక్కడ అందుబాటులో ఉంటారు ప్రజలకు తక్షణం చేయాల్సినటువంటి సమస్యల్ని తక్షణమే పరిష్కరించే విధంగా చర్యలు మీ ఈ దర్బార్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తా ఉన్నాం దీన్ని ప్రజలందరూ కూడా సద్వినియోగపరచుకోవాలని మీరు ఎక్కడో విజయవాడ మంగళగిరి ప్రాంతాల్లో రాష్ట్ర పార్టీ కార్యాలయానికి అలాగే ప్రజా దర్బార్లకు అటెండ్ అయ్యి ఇబ్బందులు పడతా ఉన్నారు చిన్న చిన్న సమస్యలు అనేవి మా పరిధిలోనే క్లోజ్ చేసి మీకు అంత దూరం పోకుండా ఒక వెసులుబాటు కల్పించాలన్న ఉద్దేశంతో అలాగే ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండే విధంగా ప్రజాయంత్రాంగాన్ని ప్రజా నాయకుల్ని అందుబాటులోకి తీసుకురావాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాం ప్రతి శనివారం టెన్షన్ తప్పకుండా ప్రతి శనివారం అనేది ఈ కార్యక్రమం అనేది ప్రజాదర్ ద్వారానే జరుగుతుంది అధికారులు అందరూ కూడా పాల్గొంటారు కాబట్టి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరిని కూడా కోరుతూ ఉన్నాం అలాగే త్వరలో మార్కాపురికి ఈ వాటర్ సమస్య అనేది తీరబోతూ ఉంది పన్నెండు వందల కోట్ల రూపాయలతోటి టెండర్లు పూర్తిగా వచ్చా పూర్తిగా వచ్చే నాకు తెలిసి రేపు ఎల్లుండి నుంచి ఎల్లుండి టెండర్స్ త్వరలో వాటర్ సమస్య అనేది తీరుతుందని ఈ నెల ఇరవై నాలుగో తారీఖున బడ్జెట్ సమావేశాలు ఉన్నాయి కాబట్టి వెలుగొండ ప్రాజెక్టుకు రెండు వేల కోట్లు కోటాయించే విధంగా మేమందరం అధికారులు మా నాయకుల్ని ఒప్పిస్తామని ఈ వెలుగొండ ప్రాజెక్టు ఎట్టి పరిస్థితుల్లో ఈ మూడు సంవత్సరాలను పూర్తి చేసేదానికి సాయశక్తిలో ప్రయత్నం చేసి పూర్తయ్యే విధంగా చూస్తామని చెప్పి కూడా మాట చెప్తా ఉన్నాను మార్కాపురం మంచి త్వరలో జిల్లా అవుతుందని చెప్పి రాత్రి మాకు మన మున్సిపల్ శాఖ మంత్రి వారికి కూడా మాట ఇచ్చారు త్వరలోనే అక్కడ జిల్లా కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చే పూర్తి చేయిస్తాం కాబట్టి మార్కాపురం ప్రజలు అన్ని వేళ ఎప్పుడు సంతోషంగా ఉండాలని చూసుకోవటమే మా లక్ష్యంగా ఈ ప్రాంత ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకునేటువంటి దిశగా మేము ముందుకు పోతామని దీనికి మీ ఆశీస్సులు మాకు నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా థ్యాంక్ యూ